పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూన్ నెలనాటి బేతాళ కథ. పలకని దేవుడు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని మరొకసారి మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనిషికి అన్నింటికన్నా ముఖ్యమైనది విశ్వాసం. ఎటువంటి పరిస్థితిలోనూ మనిషి తన విశ్వాసాన్ని కోల్పోరాదు. పూర్వం సత్యపాలుడు అనే యువకుడు విశ్వాసాన్ని కోల్పోయి ఎంత పొరపాటు చేశాడో చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం భద్రావతి నగరంలో ఒక రామాలయం ఉండేది. ఆ ఆలయంలో గల శ్రీరాముడు అపూర్వమైన మహిమలు గల దేవుడు. ఆయన తన పూజారి ద్వారా భక్తుల సందేహాలను తీర్చేవాడు, వాళ్లకు కలగబోయే కష్టాలను తొలగించేవాడు. ఒక్కొక్కసారి దేవుడి కంఠం స్వయంగా మాట్లాడేది. అలా జరిగినప్పుడు ఆలయంలో ఉన్నవారు భక్తి తన్మయత్వంలో మునిగి పరవశులైపోయేవారు. ఈ ఆలయానికి ఆంజనేయ స్వామి అనే ఆయన పూజారిగా ఉండేవాడు. ఆయనను ప్రజలు హనుమంతుడి అపర అవతారంగా భావించి పూజించేవారు. భద్రావతి రామాలయం పేరు ప్రతిష్టలు దేశదేశాలా వ్యాపించటం వల్ల ఎక్కడెక్కడి నుండో ప్రజలు స్వామిని దర్శనం చేసుకునేటందుకు గాను వచ్చేవాళ్ళు. ఈ యాత్రికుల మూలంగా భద్రావతి నగరం కూడా ఆర్థికంగా బాగుపడి ఒక మహానగరమయ్యింది. ఇలా ఉండగా పూజారి అయిన ఆంజనేయ స్వామికి జబ్బు చేసి కొద్ది రోజులకు శ్రీరామచంద్రమూర్తిలో ఐక్యమయ్యాడు. ఆలయానికి మరొక పూజారిని ఏర్పాటు చేయవలసి వచ్చింది. ఇందుకు గాను సత్యపాలుడు అనే యువకుణ్ణి నియమించారు. సత్యపాలుడు పసితనం నుండి కూడా గొప్ప రామభక్తుడు. అతనికి రామనామ సంకీర్తన తప్ప మరొక యావ లేదు. అదీగాక అతనికి అర్చన చేసే పద్ధతి అంతా తెలుసు. అందుచేత సత్యపాలుడు రామాలయానికి అర్చకుడు కావటం ఆ ఊరి వాళ్ళందరికీ నచ్చింది. అయితే ఒక పెద్ద ప్రమాదం జరిగింది. సత్యపాలుడు అర్చకుడైనది మొదలు స్వామివారు మౌనం దాల్చారు. ఎప్పటిలాగా భక్తులు వచ్చి దేవుణ్ణి రకరకాల ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. కానీ వాళ్లకు ఏ ఏ సమాధానాలు చెప్పాలో స్వామివారు తన అర్చకుడికి చెప్పలేదు. స్వామివారి కంఠం వినిపించడం అనేది మొదలే లేకుండా పోయింది. ఈ మార్పు చూసి సత్యపాలుడు చాలా ఆవేదన పడ్డాడు. స్వామీ, నా వల్ల ఏమి అపచారం జరిగింది? నువ్వు ఎందుకు పలకవు? మౌనం వహించకపోతే నన్ను శిక్షించరాదా అని అతను దేవుణ్ణి ఎన్నో విధాలుగా వేడుకున్నాడు. అప్పటికి శ్రీరామచంద్రమూర్తి పలకనేలేదు. సత్యపాలుడు నగరంలోని పెద్దలతో, ఇంత మహిమగల దేవుడు మౌనం వహించాడంటే తప్పు నాలోనే ఉండి ఉండాలి అన్నాడు.
అవును నాయనా, తప్పు నీదే అయి ఉండాలి. దాన్ని ఎలాగైనా సరిచేసుకుని స్వామివారి దయ సంపాదించుకో. లేకపోతే మన ఆలయానికి గల ప్రతిష్ట కాస్తా పోతుంది. యాత్రికులు రావటం మానేస్తారు. మన నగరానికి అరిష్టం చుట్టుకుంటుంది అన్నారు పెద్దలు. సత్యపాలుడికి మతిపోయినట్లయింది. అతను ఆలయానికి తిరిగి వెళ్ళి వెర్రివాడిలాగా గుడివాకిట కూర్చుని ఏదో ఆలోచించసాగాడు. అప్పుడే గుడికి వచ్చేవారి సంఖ్య తగ్గిపోతున్నది. మధ్యాహ్నం వేళకు గుడి నిర్మానుష్యమైంది. ఎవరో వస్తున్న అలికిడి విని సత్యపాలుడు తల ఎత్తి ఒక ముసలిదాన్ని చూశాడు. ఆ ముసలిదాన్ని అతను ఎరుగును. ఆమె ఒక భక్తురాలు. తరచుగా ఆలయం ఆవరణలో కనబడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు చీపురుతో ఆవరణ చిమ్ముతుంది, చెట్లకు నీళ్లు పోస్తుంది. ఆ ముసలిది సత్యపాలుణ్ణి సమీపించి, ఏం నాయనా, స్వామి పలకటం లేదా అని అడిగింది. లేదు తల్లి, ఏం చెయ్యాలో నాకు పాలు పోవటం లేదు అన్నాడు సత్యపాలుడు నిట్టూర్చి. హుండీలో నుండి ఒక వంద రూపాయలు తీసి ఇచ్చావంటే దేవుడు పలికే మార్గం చెబుతాను అన్నది ముసలిది. ఈ మాటలు విని సత్యపాలుడు మండిపడి, ఛీ ముసలి తొత్తా, నువ్వేమో భక్తురాలివని అనుకున్నాను. లంచం తీసుకుని భగవంతుడి అనుగ్రహం సంపాదిస్తావా? వెళ్ళిపో అవతలకి అని కసిరాడు. ముసలిది ఆగ్రహించకుండానే వెళ్ళిపోయింది. ఆ మరునాడు అదే వాళ్లకు ఆమె మళ్ళీ సత్యపాలుడి వద్దకు వచ్చి, రెండు వందల రూపాయలు నాకు ఇచ్చావంటే స్వామివారు పలికే దారి చెబుతాను, నిష్కారణంగా చెడిపోకు అన్నది. సత్యపాలుడు ఆమెను మళ్ళీ తిట్టి పంపాడు. కానీ తరువాత అతనికి ఒక విధమైన అనుమానం పట్టుకున్నది. భగవంతుడు తనను ఈ విధంగా పరీక్షిస్తున్నాడేమో, ఈ ముసలిదానికి లంచం ఇవ్వటం స్వామి దృష్టిలో తప్పు కాదేమో. ఈ అనుమానం మనసులో పడటం వల్ల మూడో నాడు ముసలిది రాగానే, వా, నువ్వు కోరినది ఇస్తాను, స్వామివారు పలికే మార్గం చెప్పు అని ప్రాధేయపడి అడిగాడు. హుండీలో నుండి మూడు వందల రూపాయలు తీసి ఇయ్యి అన్నది ఆ ముసలిది. సత్యపాలుడు అలాగే చేసి ఏం చెయ్యాలో చెప్పు అన్నాడు. మూర్ఖుడా, నీకు గడ్డాలు మీసాలు రానట్టే బుద్ధి కూడా పెరగలేదు. ఇంతకాలము పలికినది ఎవరనుకున్నావు? నేనే. నేను ఆంజనేయ స్వామి కలిసి భక్తులకు కావలసినవన్నీ చెప్పాము. విగ్రహం వెనుక భూమిలో ఒక చిన్న మాళిగ ఉన్నది. అందులో నేను దాక్కుని మాట్లాడుతూ ఉంటాను. నన్ను కనిపెట్టి ఉన్నావంటే నీకు కూడా సహాయం చేస్తాను అన్నది ఆ ముసలిది. సత్యపాలుడి హృదయం నీరు కారిపోయినట్లయింది. నీతో నాకు పని లేదు, వెళ్ళు అని ముసలిదాన్ని పంపేసి సత్యపాలుడు అప్పటికప్పుడే గుడి నుండి బయటకు వచ్చేసి ఎటో వెళ్ళిపోయాడు. ముసలిది చెప్పిన మాటలతో అతనికి రాముడి మహిమలోనూ ప్రజలను వంచించే పూజారులలోనూ ఆలయాలలోనూ పూర్తిగా నమ్మకం పోయింది.
అతను భద్రావతి నగరంలో ఎవరితోనూ చెప్పకుండా వెళ్ళిపోయి దేశదేశాలు తిరిగాడు. ముష్టి ఎత్తి కూలి పని చేసి ఏదో విధంగా పట్టపోసుకుంటూ అనేక నెలల పాటు దేశ సంచారం చేశాడు. అయితే భద్రావతి వదిలాక అతను ఒక్క గుడిలో కూడా అడుగు పెట్టనే లేదు. ఒక్కసారి కూడా దేవుణ్ణి స్మరించలేదు. ఇలా రెండేళ్లు గడిచాయి. ఒకనాడు చీకటి పడి సత్యపాలుడు ఒక గ్రామంలో ఉన్న సత్రానికి వెళ్ళాడు. అతను సత్రం అరుగు మీద చేరి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా సమీపంలో కొందరు మనుషులు భద్రావతి రామచంద్రమూర్తి మహిమను కొనియాడుతూ ఉండటం అతని చెవుల పడింది. అతను ఆశ్చర్యంతో వారిని సమీపించి, అయ్యా, భద్రావతి రామచంద్రమూర్తి నిజంగా మహిమగల దేవుడేనా అని అడిగాడు. అలా అడుగుతావేం నాయనా, భద్రావతి రాముడి మహిమ తెలియని మనుషులు కూడా ఉన్నారా? మరీ కొత్త పూజారి వచ్చాక స్వామి మహిమ చెప్పవీలు కాకుండా ఉన్నది. అతను వచ్చిన కొత్తలోనే ఆ ఆలయంలో ఉండే ముసలిదాని గొంతుకు రూపాయి అడ్డం పడి చనిపోతుందని దేవుడు పలికాడు. అక్షరాల అలాగే జరిగింది అన్నాడు మాట్లాడే వాళ్లలో ఒక బాటసారి. అయితే ఇప్పుడు ఆ ఆలయానికి పూజారి ఎవరండి అని సత్యపాలుడు బాటసారులను అడిగాడు. చాలా చిన్నవాడు, పేరు సత్యపాలుడట. అతని ముఖాన ఏమి తేజస్సు, ఏమి తేజస్సు అన్నారు బాటసారులు. సత్యపాలుడా? నా పేరు సత్యపాలుడే అన్నాడు సత్యపాలుడు. మసక చీకటిలో బాటసారులు సత్యపాలుణ్ణి పరకాయించి చూసి, ఆశ్చర్యంగా ఉన్నదే, ఆ మనిషి పేరు పెట్టుకోవటమే కాక మనిషివి కూడా అచ్చంగా అర్చకుణ్ణి పోలి ఉన్నావు అన్నారు. తాను ఆలయాన్ని వదిలి వచ్చేశాక తన పేరు కలవాడే తనలాంటి వాడే అర్చకుడుగా ఉండటము, దేవుడు పలుకుతూ ఉండటము తెలుసుకుని సత్యపాలుడు ఇందులో గొప్ప మోసమో గొప్ప మహిమో ఉండాలి అని అనుకున్నాడు. సత్యపాలుడు మరునాడే బయలుదేరి భద్రావతి నగరానికి వెళ్ళి నేరుగా రామాలయం చేరుకున్నాడు. ఆలయం దగ్గర జనం ఇసుక వేస్తే రాలనంతగా ఉన్నారు. వాళ్లను తోసుకుంటూ సత్యపాలుడు ఆలయం లోపలికి వెళ్ళాడు. అతన్ని చూసిన వాళ్ళు అర్చకుడికి దారి ఇవ్వండి అని అరిచారు. ఆలయంలో అచ్చగా తనను పోలిన మనిషి అర్చకుడుగా పనిచేస్తూ ఉండటం సత్యపాలుడి కంటపడింది. అంతేకాక ఆ అర్చకుడు తనను దగ్గరకు రమ్మనమని పిలిచినట్లు వినపడింది. సత్యపాలుడు అర్చకుణ్ణి సమీపించాడు. ఎవరో వంచకురాలు నా పేర ప్రజలను మోసం చేసిందని విని నాలో విశ్వాసం లేకుండా వెళ్ళిపోవటం భావ్యమేనా? నాయనా చూడు, నువ్వు లేనందున నీ పని యావత్తూ నేను చేయవలసి వస్తున్నది అన్నాడు అర్చకుడు. తనతో మాట్లాడుతున్నది సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడేనని సత్యపాలుడు గ్రహించాడు. నా అపచారం మన్నించు స్వామీ, ఇక విడవకుండా నీ సేవ చేస్తాను అన్నాడు అతను పూజారితో.
నాకు నీ సేవ అవసరం లేదు నాయనా, నాలో విశ్వాసం ఉంచి ప్రజలకు సేవ చెయ్యి అంటూ పూజారి ఒక్కసారి దేదీప్యమానంగా వెలిగి అంతర్ధానమైనాడు. సత్యపాలుడు తిరిగి ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆ ఆలయంలో దేవుడి గొంతు విన్నవారు లేరు. క్రమంగా ఆ ఆలయాన్ని గురించి ప్రజలు చెప్పుకోవటం కూడా మానేశారు. కాలక్రమాన భద్రావతి రామాలయం శిథిలమైపోయింది. బేతాళుడు ఇంతవరకు ఈ కథ చెప్పి, రాజా, నాకు ఒక సందేహం. సత్యపాలుడు తనకు పూజారిగా పనిచెయ్యటానికి శ్రీరామచంద్రుడు ఎందుకు ఒప్పుకోలేదు? అతను తన యందు విశ్వాసం లేకుండా వెళ్ళిపోయాడన్న కోపం చేతనా భద్రావతి రామాలయం మహిమలు కోల్పోవటానికి కారకుడు సత్యపాలుడా, లేక ఆ ఆలయంలో అర్చన పొందిన శ్రీరాముడా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా నువ్వు చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సత్యపాలుడికి తన యందు విశ్వాసం పోయిందని శ్రీరాముడు అతనిపై ఆగ్రహించిన మాట అబద్ధం. ఆగ్రహించిన వాడైతే అతని రూపంలో అర్చకుడుగా పనిచేసి అంతకాలం మహిమ ప్రదర్శించి ఉండడు. సత్యపాలుడికి తనలో తిరిగి విశ్వాసం కలగగలందులకే శ్రీరాముడు ఆ ఆలయంలో మహిమలు ప్రదర్శించాడు. అంతకు పూర్వం ఆ ఆలయంలో కనబడిన మహిమలన్నీ మోసంతో కూడుకున్నవే. భగవంతుడు నిజమైన మహిమలు ప్రదర్శించినది కేవలం తన భక్తుడైన సత్యపాలుడి కోసం మాత్రమే. అందుచేత ఆ ఆలయం ఉన్నట్లుండి మహిమలు కోల్పోవడం సత్యపాలుడి తప్పు కాదు, శ్రీరాముడి తప్పు కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.